Hello friends, welcome back to our channel. పహల్గామ్ ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించిన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఈ దారుణానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని కోరింది. అంతేకాదు, ఉగ్రవాదులకు మద్దతిస్తూ ఆర్థికంగా సహాయపడుతోన్న వాళ్ళను కూడా బాధ్యులను చేసి చట్టం ముందు నిలబెట్టాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ మేరకు అమెరికా ప్రతిపాదనను ఆమోదిస్తూ భద్రతా మండలికి అధ్యక్ష హోదాలో ఉన్న ఫ్రాన్స్ ఓ ప్రకటన చేసింది. ఉగ్రవాదులను శిక్షించాలని మండలి నొక్కి చెప్పింది. అయితే రెండు వేల పంతొమ్మిది నాటి పుల్వామా ఆత్మాహుతి దాడితో భారత ప్రభుత్వానికి సహకరించాలని కోరింది. కానీ ఈసారి భారత పేరు చెప్పకుండా అన్ని సంబంధిత అధికారులకు సహకరించాలని పేర్కొంది. ఈ ప్రకటన వెలువడటానికి ముందు చైనా మద్దతుతో దాయాది నీరుగార్చడానికి ప్రయత్నించింది. పహల్గామ్ ఉగ్రదాడిలో తమ ప్రమేయం లేదని పాకిస్తాన్ ముందు బుకాయించింది. అంతేకాదు, యుఎన్ఎస్సి ప్రకటనలోని పదాలను మార్చడానికి చైనా, పాక్లు ప్రయత్నించాయి. ఈ దాడితో తమ ప్రమేయం లేదని చెబుతూనే ప్రాణ నష్టంపై విచారం వ్యక్తం చేస్తున్నట్లు మొసలి కన్నీళ్లు కార్చింది. అయితే ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండించిన భద్రతా మండలి ఉగ్రవాదం అన్ని రూపాల్లో అంతర్జాతీయ శాంతికి, భద్రతకు తీవ్రమైన ముప్పుగా పరిణమించిందని పేర్కొంది. ఎక్కడ ఎప్పుడు ఎవరు చేసినా నేరమని ఎక్కడ ఎప్పుడు ఎవరు చేసినా నేరమని యుఎన్ఎస్సి తెలిపింది. అమెరికా ప్రతిపాదనపై ఏకాభిప్రాయం రావడానికి ముందు అనేక చర్చలు జరిగాయి. పాకిస్తాన్ చైనాతో కలిసి ప్రకటనలోని పదాలను మార్చడానికి ప్రయత్నించింది. గతంలో పుల్వామా, జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు దాడి వంటి ఉగ్రదాడులను మండలి ఖండించింది. స్థానిక ప్రభుత్వానికి సహకరించాలని కోరింది. కానీ ఐరాస తాజా ప్రకటనలో భారత ప్రభుత్వ ప్రస్తావన ఉంటే తమకు ఇబ్బంది తప్పదని పాక్ భావించింది. అందుకే ఈ ప్రకటనకు ముందు చైనాతో అభ్యంతరం చెప్పించింది. అలాగే తెలివిగా ఆ దేశ ప్రధాని షెహబాజ్ షరీఫ్ పహల్గామ్ దాడిపై నిష్పక్షపాతంగా, పారదర్శకంగా విచారణ జరుపుతామని చెప్పారు. అనే పేరు ప్రస్తావించకుండా సంబంధిత అధికారులకు సహకరించాలని ఐరాస తన ప్రకటనలో తెలిపింది. మరోవైపు భారత పాక్ సరిహద్దుల్లో జరుగుతున్న పరిణామాలను తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయని, దీన్ని ఐరాస నిశితంగా గమనిస్తోందని ఒక ప్రతినిధి తెలిపారు. పరిస్థితి మరింత దిగజారకుండా చూడాలని భారత్ పాక్లను కోరింది. ఇదిలా ఉండగా పహల్గామ్ దాడితో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన స్థానికులు అనుకోని పరిస్థితులు ఎదురైతే తమను తాము రక్షించుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. శత్రువుల దాడుల నుంచి రక్షణగా ప్రభుత్వం కొన్నేళ్లుగా బంకర్లను నిర్మిస్తోంది. ఈ బంకర్లలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. తమ పంటలను కోసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లనున్నట్లు స్థానికులు తెలిపారు. ఇదిలా ఉంటే పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్లో భయం నెలకొంది. భారత్కు భయపడి పాక్ చైనాను ఆశ్రయించినట్టు తెలుస్తోంది. పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ ధార్కు చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఫోన్ చేసి మాట్లాడారు. పాక్ ఇండియా పరిస్థితిని పరిశీలిస్తున్నామని వెల్లడించారు. పాకిస్తాన్కు మద్దతుగా ఉంటామని చైనా వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.